అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలోని ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే నేను వచ్చేసాను. ఇది వచ్చేసి dosakaya tamato kottimeera పచ్చడి. ఇది చాలా tasty గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. రైస్లోకైనా సరే, నైట్ చపాతీ అయినా, లేక నార్మల్గా టిఫిన్స్ ఏదైనా సరే బాగుంటుంది. ఎక్కువ దోశల కాంబినేషన్గా చాలా tasty గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఏదైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి నేను చిన్న మీడియం సైజ్ దోసకాయలు అయితే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా పైన తొక్క తీసేసి వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు మీడియం సైజ్ tamato తీసుకోవాలి. మీ కారం తినేంత పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ dosakaya పచ్చడి పచ్చిమిరపకాయలు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకోవాలి. కళాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వీటిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఎంత tamato అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు, జస్ట్ రెండు మూడు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, వీటిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ పలుకులు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ యూజ్ చేస్తున్నాం కదా, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇలా పల్లీలు ధనియాలని కొంచెం చిక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వేరే ప్లేట్లో ఆయిల్ అలాగే ఉంచేసి ఓన్లీ పల్లీలు అండ్ ధనియాలను అయితే తీసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ ఉన్న ఆయిల్తో మనం అయితే ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అనమాట. పచ్చడి చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలో ఆయిల్ ఉంది కదా, అందులోనే మీకు టమాటోస్ చూపించాను కదా, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. tamato అనేది పచ్చివాసన పోయి సాఫ్ట్ అయ్యే వరకు కూడాను మనం ఉడికించుకోవాలి. అలాగే నేనైతే ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు యూజ్ చేశాను. మీరు తినేటంత కారాన్ని యూజ్ చేసుకోండి. నాకైతే పిల్లలు తింటారని చెప్పి నేను కొంచెం కారం అయితే తగ్గించాను. ఇప్పుడు చూసినా కదా, dosakaya పచ్చడి కారం పచ్చిమిరపకాయలు ఎంత యూజ్ చేస్తే అంత tasty గా ఉంటుంది. ఎండుమిరపకాయలు కాకుండా వీలైనంత వరకు పచ్చిమిరపకాయలను యూజ్ చేయండి. మనకి tamato అనేది బాగా సాఫ్ట్ అయింది. అలాగే రెండు మూడు ఆనియన్స్, చిన్న ఆనియన్స్ అనేది కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఆనియన్స్ కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే తిన్నంత తిని రైస్లోకి తిందాము, లేకుంటే రేపు పొద్దున్న దోశలోకి అవుతుందని చెప్పి ఆనియన్స్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు మనకి అన్నీ బాగా సాఫ్ట్ అయింది కదా, నేను వీటిలోనే dosakaya ముక్కలు ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. గింజలను అయితే తీసేసాను. గింజలు మీరు కావాలంటే వేసుకోండి, కానీ ఒకసారి వేసుకుని చెక్ చేసుకోండి, కొంచెం చేదుగా ఉంటాయి కొన్ని కొన్ని గింజలు. నాకైతే పిల్లలు తింటారో తినరో ఎందుకులే అని చెప్పి నేను ముందే గింజలన్నీ తీసేసాను అనమాట. ఇవన్నీ వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుని వీటిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ముందుగా ఎక్కువ వేసుకోవద్దు. ముందుగా ఎక్కువ వేసుకున్నామంటే మనకు వాటర్ అనేది ఎక్కువగా దిగుతుంది, ఉడకడానికి టైం పడుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. మనకి ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మనకి ఏంటంటే ఆ dosakaya ముక్కలు tamato అనేది కొంచెం ఉడికితే సరిపోతుంది.
వీటిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుంటున్నాను. మరి పైన తొక్కలు కానీ పిక్కలు ఏం లేకుండా తీసేసి వేసుకోవాలి. ఇవన్నీ మనకు బాగా చేంజ్ అయింది కదా కలర్ అనేది. వీటిలోనే కొంచెం kottimeera కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత kottimeera యాడ్ చేసుకోవచ్చు. ఆ వేడి kottimeera అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, వాసన పోయే వరకును చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉండేటప్పుడు మిక్సీ చేసారంటే మిక్సీ జార్ పోతుంది కదా. ఈ విధంగా మనం కుక్ అయిన తర్వాత బాగా చల్లారనిద్దాం. అదొక పక్క మనకు చల్లగా అవుతుంది కదా. మనం ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండీ తీసుకోవాలి. వీటిలోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ పచ్చడి యూజ్ చేసినా సరే నువ్వులు వేసుకున్నాం అంటే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నువ్వులు వేయించేటప్పుడు మాత్రం అనేది స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి అవి. ఒక టూ మినిట్స్ అనేది ఇలా ఇలా వేడి చేసుకొని ఇవి కూడాను ఒక వేరే ప్లేట్లో తీసుకోవాలి. మనం ఆల్రెడీ పల్లీలు ధనియాలు అన్నీ వేపించాం కదా, అందులోకి తీసుకోవాలి. మా చిన్నబ్బాయి స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. రాగానే ముందు ఏమైనా ఏమైనా స్టార్ట్ చేశాడనమాట. వాడు వచ్చేసరికి వంట అయితే ప్రిపేర్ చేసేద్దాం అనుకున్నాను, కానీ లేట్ అయింది. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వీటిలోనే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని నేను ఈ విధంగా ఫస్ట్ ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ చేసుకుంటున్నాను. అలాగే నేను ఆల్రెడీ dosakaya ముక్కలు మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లారిందనమాట. ఇది చల్లారిందంటే మొత్తం ఇవన్నీ ఇలా వేసుకొని మీకు ఏ విధంగా కావాలో కొంచెం వాటర్ని ఫస్ట్ కొంచెంగా యాడ్ చేసుకోండి. మరి ఒక వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకొని చేసుకోవద్దు. ఇది కొంచెం కచ్చపచ్చగా బ్లెండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు మీ దగ్గర రోల్ ఉందంటే రోట్లో కూడా వేసుకోండి. dosakaya రోటి పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే మాత్రం కొంచెం పేస్ట్ లాగానే చేశాను, ఎందుకంటే మా పిల్లలు ముక్కల్లా తగిలితే తినరు. దోశల్లోకైనా సరే రైస్లోకైనా సరే వాళ్ళకి ఇలా చట్నీలాగా ఉంటేనే ఇష్టం అనమాట. మీరు ఇలాగే తినేయచ్చు, లేకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు చేస్తున్నాను. ఇప్పుడు మనం పోపు కోసం ఒక చిన్న బాండి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిలోనే ధనియాలు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ పచ్చడి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకొని ఈ పోపు చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో వేసేసి kottimeera తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే మనకి ఎంత tasty అయినా dosakaya tamato kottimeera పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకైనా సరే, టిఫిన్ కాంబినేషన్ దోశల్లోకైనా, ఇడ్లీ అయినా సరే, ఏ కాంబినేషన్ అయినా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.